Sir నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
NTR సినీ వజ్రోత్సవం సందర్భంగా మిమ్మల్ని కనీసం ఈ సందర్భంగానే మిమ్మల్ని కలవడం, మీతో ఒక మంచి కాన్వర్జేషన్ చేయడం ఒక జర్నలిస్ట్గా అదృష్టంగా భావిస్తున్నాను.
ఏం పర్వాలేదు, ఎప్పటి నుంచో నువ్వు అడుగుతున్నావు.
అవును సార్,
పర్టికులర్గా ఈ సందర్భంగా అందులో NTR గురించి, యుగ పురుషుడు అంటే నిజంగా ఆయనే. ఆయన గురించి ఇంటర్వ్యూ అంటే ఇక ఎంత చెప్పినా చాలదనమాట.
Correct sir. కానీ మీ ఫస్ట్ సినిమా అప్పుడు మీకు ఎంత సార్ వయసు అప్పుడు? రామారావు గారిని మీరు మొట్టమొదటిసారిగా ఎప్పుడు కలిశారు? ఆ రోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాను సార్.
కరెక్ట్గా చెప్పాలంటే నీ నీ ప్రశ్నకు నేను వేరే విధంగా సమాధానం చెప్తాను.
సార్
నేను సినిమాలో ఒక వద్దాం అనుకున్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా నా జీవితం, నా సినీ ప్రయాణం ఫస్ట్ పాండవవనవాసంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు భీముడి వేషంలో మనోజవం మారుతుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం అనే పాటతో ఫస్ట్ క్లాప్ కొట్టాను నేను, ఆయన మీద కొట్టాను.
సార్ పాండవ వనవాసం. ఎస్ సార్,
ఆ రోజు ఆయన మీద కొట్టిన క్లాప్ ఆయనతో నేను తీసిన పిక్చర్లకి ఇన్ని కోట్ల మంది క్లాప్స్ కొడతారని ఊహించలే అసలు.
అద్భుతం.
సో పాండవవనవాసంలో ఆయనతో జర్నీ అప్పుడు కామేశ్వరరావు డైరెక్టరు, అంటే నాన్నగారు గురించి రామారావు తెలుసు, వాళ్ళంతా ప్రకాశ్రావు అబ్బాయి అనే విషయం. కామేశ్వరరావుని గురువు గారు అనేవాడు. షార్ట్ అయిన తర్వాత ఏం గురువు గురుగారు ఓకేనా అంటే ఓకే ఓకే నన్ను మరి ఎందుకునేవారు, ఏం బుడ్డగురు ఏ మీకు అంటే నాకు అసలు నన్ను అడగటం ఏంటి, అసలు నేనే క్లాప్ సరదాగా. ఆయన ఏంటంటే పరిచయం ఒకటేను, నేను యాక్టివ్గా ఉండేవాడిని అమ్మ, బాగా బాగా యాక్టివ్గా ఉండేవాడిని.
అదే సార్.
అప్పుడు ఇప్పుడులాగా ఏడెనిమిది మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ పది మంది కానీ, ఒక అసోసియేట్ నేను అంతే. అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన తర్వాత పదేళ్ళు డిఫరెంట్ పిక్చర్స్ చేసి చేసిన తర్వాత తహసీల్దార్ అమ్మాయిని ఒక పిక్చరు నాన్నగారి డైరెక్షన్లో అసిస్టెంట్గా చేశాను. ఆ ప్రొడ్యూసర్స్ నా నేను చేసే విధానం, వర్క్ చేసే విధానం అవన్నీ గమనించి రామారావు గారిని డేట్స్ అడిగారు. నెక్కంటి సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారిని ఇద్దరు అడిగితే తప్పకుండా చేద్దాం బ్రదర్, డైరెక్ట్ ఎవరు అనుకుంటున్నారంటే ఇట్లా రాఘవేంద్రరావు అనుకున్నా. అప్పుడు రెండు సినిమాలు అయినాయి, జ్యోతిను బాబు రాజా ఏదో రెండు మూడు సినిమాలు.
సార్
ఓకే అన్నారంట. నాకు తెలీదు. నాకు వచ్చి ఆయన చెప్తే, ప్రొడ్యూసర్ చెప్తే, అయ్యి బాబాయ్ నన్ను ఓకే అసలు ఊహించరు, అసలు కల్లో కూడా రామారావు అప్పుడే బడ్డింగ్ డైరెక్టర్కి అవకాశం ఇస్తారని ఊహించలేదు. ఇక అంతే, ఇక ఆయన్ని కలవటం, ఆయన పాదాలకు నమస్కారం చేసి ఈ అవకాశాన్ని నేను మీరు మెచ్చుకునే విధంగా తీయటానికి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్
మంచి ఐడియా రావాలని అని మొదలైంది.
సార్. కానీ మీ adavi ramudu మీ ఫస్ట్ పిక్చరా సార్ మీ డైరెక్షన్లో ఆయన కదండి?
ఫస్ట్ పిక్చరు ఒక్క మాటలో ఆయన గురించి చెప్పాలంటే ఆయన్ని అంటే వీల్లేదు, ఎప్పుడు అన్నా ఆ మహానుభావుడు గురించి చెప్పాలంటే ఇవాళ నా సినీ జీవితానికి బంగారు బాట వేసిన యుగ పురుషుడు ఆయన.
సార్ అవును సార్.
ఆయనతో చేసిన పిక్చర్లకి నాకు వచ్చిన అప్లాస్కి, రామారావుతో తీనే అంత హిట్లు తీస్తే ఇక మా ఇక స్టార్ డైరెక్టర్ అయిపోయినట్టే.
అవును.
అక్కడి నుంచి ఇక అందరు ఆర్టిస్టులతో అండ్
ఎస్ సార్. ఒకటా రెండా సార్, పన్నెండు సూపర్ హిట్ సినిమాలు మీరు తీసినవి.
అండ్ గొప్ప విషయం ఏంటంటే రెండు గంటల కథ చెప్పవసరం ఆయనకి, ఇరవై నిమిషాలు చెప్తే చాలు.
కట్టే కొట్టే తెచ్చేలాగా.
ఇరవై నిమిషాలు మీ క్యారెక్టర్ ఇదండి, రెండు మూడు సీన్స్ ఈ టైప్ ఇది చెప్తే ఓకే బాబు అర్థమైంది మొదలు పెట్టండి అంతే.